నమస్తే అండి, అందరూ బాగున్నారా? Yasodha Annavarapu ఛానల్కి స్వాగతం. మరి అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యములు ఆ శ్రీరామచంద్రుడు మనకి ప్రసాదించాలని, మరి కష్ట నష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి ఆ శ్రీరామచంద్రుడు మనకివ్వాలని నేను ఆ స్వామిని వేడుకుంటున్నాను. అందరికీ మరొకసారి sriramanavami శుభాకాంక్షలు. మరి ఇప్పుడు ఆ శ్రీరాముడి చక్కటి జానపద గీతాలు మనం నేర్చుకుందాము. కొత్తగా వచ్చిన కళ్యాణం పాట కూడా నేర్చుకుందాము. పాట కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాటలు రేపు sriramanavami ఒక్కరోజే కాదు, మిగిలిన రోజుల్లో కూడా పాడుకోవచ్చు. పదహారు రోజుల వరకు కూడా ఆ శ్రీరాముడు ఉత్సవాలు జరుగుతాయి కాబట్టి ప్రతిరోజు శ్రీరాముడిని అంటే ఆ పదహారు రోజులే కాదండి కీర్తించేది, మిగిలిన రోజులు కూడా కీర్తించవచ్చు, ప్రతిరోజు కీర్తించవచ్చు. ముఖ్యంగా పాడుకునేవి ఈ పదహారు రోజుల్లో శ్రీరాముని తప్పనిసరిగా మనము స్తుతించాలండి. జై శ్రీరామ్. పాట విందాము. ఈ గిల్లు వారింది కోదండరామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఏ గిల్లు వారింది కోదండరామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఎర్రటెండల కాలం మబ్బుల లేవయ్యా, సల్ల గోదావరిలో తానాలు చేయవయ్యా. ఏ గిల్లు వారింది కోదండరామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. పచ్చ ఉంగరం నీకు పైలంగా తొడిగి తినయ్యా, అల్లి పూదండ నీకు అందంగా అల్లి తినయ్యా. సిలక కొట్టి నా పండ్లు సిరినవ్వుతో తినావయ్యా, టేకు దోనల పట్టు తేనెలు తాగవయ్యా. ఏ గిల్లు వారింది కోదండరామయ్య, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. హయ్యా రే హయ్యా హై హై, హయ్యా రే హై హై హై, హయ్యా రే హై హై అయ్యారే హై హై హై. అడివమ్మ ఒడిలోకెళ్ళి ఇప్ప పువ్వు తెస్తేనయ్యా, గోదావరి నీళ్ళతోనే పాదాలు కడిగామయ్యా. అమ్మ సీతమ్మతో పుట్టిలో కూసోవయ్యా, పసుపు తాళి కట్టి ఏలుకోరావయ్యా. గిల్లు వారింది కోదండ రామయ్యా, ఇల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. హనుమయ్య తీరు నిన్ను కొలుచుకుంటామయ్యా, లచుమయ్య తీరు వెంట అంటి ఉంటామయ్యా. రామదాసు తీరు నీ పాట నవ్వుతానయ్యా, అయ్యా నీ గుడికి రాతి ముగురాము నైతానయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్యా, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఈ తీరం నుండి నిన్ను ఆ తీరం చేర్చేనయ్యా, నా తీరం చేరేదారి మాకింకా చూపవయ్యా. శరణాన్ని మొక్కిన చాలు పరుగున రావయ్యా, బతుకంతా తోడుగా నిలచి వెతలన్నీ బాపవయ్యా. ఏ గిల్లు వారింది కోదండ రామయ్యా, ఎల్లే మేలేవయ్యా సీతమ్మ తోడయ్యా. ఎర్రటెండల కాలం మబ్బుల లేవయ్యా, చల్ల గోదావరిలో తానాలు చేయవయ్యా. లా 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 లా. శ్రీరామనవమి సిరిలో లిఖించే కలిమి, శ్రీరామనవమి సిరిలో లిఖించే కలిమి, సుగుణాల పుడమి తన సిగలో పూలు తురిమి, సుగుణాల పుడమి తన సిగలో పూలు తురిమి, తరణి సుతా సీతమ్మతో రామయ్యకు చెలిమి, ఆ రామయ్యకు చెలిమి, దీనుల దీపారాధనలే నిండుగా పూసే పున్నమి, sriramanavami సిరిలొలికించే కలిమి, నిత్యము నీ పాదాలను పూజిస్తున్నాము, అనునిత్యము నీ నామస్మరణను జపిస్తూ ఉన్నాము. నిత్యము నీ పాదాలను పూజిస్తున్నాము, అనునిత్యము నీ నామస్మరణను జపిస్తూ ఉన్నాము. పాపాలను తొలగించుము, పుణ్యాలను కలిగించుము. పాపాలను తొలగించుము, పుణ్యాలను కలిగించుము. నీలివర్ణమై ప్రకాశించే భద్రగిరీశుడా, నీ భక్తులమై మ్రొక్కెదము అరణ్యవాసుడా. శ్రీ జానకి రామ శ్రీ దశరథ రాజకుమారా, శ్రీ జానకి రామ శ్రీ దశరథ రాజకుమారా, దక్షిణ భారత గంగా నదిపై పయనించావయ్యా, ఈ పంచవృక్షముల పర్ణశాలలో నివసించావయ్యా. భద్రాద్రి రామయ్య బహుదర్శన భాగ్యం నీదయా, భద్రాద్రి రామయ్య బహుదర్శన భాగ్యం నీదయా. మమ్మేలగ రామయ్య మా పాలిటి దైవం నీవయా, మమ్మేలగ రామయ్య మా పాలిటి దైవం నీవయా. తండ్రి ఆజ్ఞను నెరవేర్చుటకై అయోధ్య విడిచాడు, తల్లి మాటను నిలుపుట కొరకై అడవికి వెళ్ళాడు. తండ్రి ఆజ్ఞను నెరవేర్చుటకై అయోధ్య విడిచాడు, తల్లి మాటను నిలుపుట కొరకై అడవికి వెళ్ళాడు. ఆహ అందాల శ్రీరాముడు అందరికీ ఆరాధ్యుడు, అందాల శ్రీరాముడు అందరికీ ఆరాధ్యుడు. ధనధాన్యాలను ప్రసాదించే దివ్య స్వరూపుడా, ధర్మం శాంతం సర్వం నీవే రఘుపతి రాముడా. శ్రీరామచంద్రుడా శ్రీ కౌసల్యపుత్రుడా, శ్రీరామచంద్రుడా శ్రీ కౌసల్యపుత్రుడా. పున్నమి వెన్నెల కిరణం నీవై వెలిగే చంద్రుడా, నీ కళ్యాణం కమనీయం కన్నుల పండుగ. sriramanavami సిరిలొలికించే కలిమి, సుగుణాల పుడమి తన సిగలో పూలు తురిమి, ధరణి సుతా సీతమ్మతో రామయ్యకు చెలిమి, ఆ రామయ్యకు చెలిమి. sriramanavami సిరిలొలికించే కలిమి, sriramanavami సిరిలొలికించే కలిమి. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా, అల్లరి చెయ్యక మాని నీ వారగించకరారా, అల్లరి చెయ్యక మాని నీ వారగించగరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బొగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బొగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటిని కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, నుదుటిని కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి మొద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి మొద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి మొద్దులాడెదరా, రఘుకుల తిలకరారా నిన్నెత్తి మొద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారా.